అనగా అనగా పిల్లలు, అనగా అనగా ఒక ఊర్లో ముగ్గురు మిత్రులు ఉన్నారు. ముగ్గురు మిత్రులు ఉన్నారు, మీకు ముగ్గురు స్నేహితులు ఉన్నారు అనేదా భావించుకోవద్దండి. ఒక అబ్బాయికి ఒక అబ్బాయి పేరు ఏం పేరు తెలుసా? చీమిడోడు. చీమిడోడు ఒక అబ్బాయి. ఆ పిల్లవానికి ఎప్పుడూ చీమిడి గారుతా ఉంటుంది, చీమిడి గారుతా ఉంటుంది. రైట్. రెండో అబ్బాయి పేరు వచ్చి మనకి గజ్జివాడు. గజ్జి ఉంటుంది అనమాట, ఎక్కువ చేతుల్లో గజ్జి ఉంటుంది. ఈ పిల్లవాడు ఏం చేస్తాంటాడు ఎప్పుడు? పుష్ప తగ్గేదేలే, ఇక్కడ తగ్గిడు, ఏడగా తగ్గించేది, తగ్గేదేలే ఎవరివే. ఈ రెండో అబ్బాయి వచ్చి ఎప్పుడు ఈ అబ్బాయి ఏం చేస్తా ఉంటాడు? ఎప్పుడు ఈ పని అనమాట. ఎప్పుడు నవ్వు పెడతా ఉంటుంది, సంబడి చేస్తా ఉంటాడు. మూడో అబ్బాయి వచ్చి కళ్ళ పిసురు, కళ్ళ పిసురుడు. ఆ అబ్బాయి కళ్ళలో పిసురు ఉంటుంది. చిన్న ఈగలు, చిన్న ఈగలు అనేటివి ఎప్పుడు వాళ్తా ఉంటాయి. ఆ పిల్లడు ఏం చేస్తా అంటాడు? ఈ పిల్లడు
ఈగ వండుకుంటాడు.
ఇదే పనే, కళ్ళలోకి వస్తా ఉంటే ఈ అబ్బాయి ఏం చేస్తాంటాడు? పుష్ప తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
తగ్గేదిలే.
రెండో అబ్బాయి వచ్చి ఇక్కడ కూడా తగ్గేది లేదు. మూడో అబ్బాయి వచ్చి రైట్ సార్. ఈ ముగ్గురు స్నేహితులు ఆ పని చేయి చేయలేదు మాత్రము ఒక అర నిమిషం కంటే ఎక్కువ సమయం ఉండలేరు, విద్యార్థులు ఉండలేరు. మరి వీళ్ళు ముగ్గురు ఒరేయ్ గజ్జోడా గజ్జోడా, ఏ మనం పంది మీద ఏ గజ్జోడా తర్వాత కలపిసినోడా, మనం ఒక పందెం వేసుకుందాం రా. ఆ ఏమిరా పందెము? ఏమీ లేదురా, దా మనము ముగ్గురు ఒక చోట నిలబడదాము, ఎవరు ఎక్కువ సమయము, రే రే చిమ్ముడా నువ్వు ఇటు అనుకోకూడదు, గజ్జోడా నువ్వు ఇటు ఇటు అనుకోకూడదు, కలపిసినోడా నువ్వు ఈగలు ఆ దోమలు అనేటివి చెప్పుకోకూడదు, అది రే పందెము, ఎవరు ఎక్కువసేపులు ఉంటే వాళ్ళు గెలిచినట్ల అనే తలకే చీమిడి చీమిడోడు ఏమవుతాడు? చీమిడోడు ఏమవుతాడు విద్యార్థులు? చీమిడి పారిపోతా ఉంది, అట్లే పారిపోతా ఉంది, పారిపోతా ఉంది, తట్టుకోలేకపోతా ఉన్నాడు. తట్టుకోలేక ఇద్దరు స్నేహితులతో, ఒరే రే ఒరా గజ్జోడా కళ్ళపిసురోడా, మనము రే నేను మొన్న మా అవ్వలు ఊరికి పోయింటి రే, నల్లమడ పోయింటి మా అవ్వల ఊరికి, అబ్బా పోతే అక్కడ వచ్చి పెద్ద రోడ్డు ఉందిరా, పుట్టపర్తికి ఒక రోడ్డు, పుట్టపర్తికి ఇట్లా పోతుంది, కదిరికి అట్లా పోతుంది రోడ్డు, పెద్ద రోడ్డు. బస్సులు అన్నారా, ఆ ఎక్స్ప్రెస్లు ఆర్డినరీ బస్సు ఎట్లా పోతున్నాయంటే, ఏ ఒక బస్సు ఇట్లా పోతా ఉంది, ఒక బస్సు ఇట్లా పోతా ఉంది, ఒక బస్సు ఇట్లా పోతా ఉంది, ఒక బస్సు ఇట్లా పోతా ఉంది. అబ్బా ఏ స్పీడ్గా పోతున్నారా బస్సులు, ఏం పోతా ఉన్నాయిరా అంటారా.
అయిపోయి పది అయిపోయా. పది అయిపోయా.
వీళ్ళు ఏమనుకుంటా ఉన్నారు, అరే ఏంద్రా ఈ సీమిడోడు ఏ బస్సు అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, వాడు చీమేపు సీదేసుకున్నాడు అనేసి. మరి రెండవ ఆ గజ్జి పిల్లవాడు ఏం చేశాడంటే, సరేరా ఓహో నువ్వు అట్లా తీర్చుకున్నావా, మళ్ళా ఈ మిగతా ఇద్దరితో, అరే నేను మొన్న మా మా వాళ్ళ ఊరికి రా కొత్త చెరువు పోయింటారా, నేను కొత్త చెరువు పోయేసి అక్కడ అక్కడ మరకుంటపల్లి అనేది ఊరు, ఆ ఊరికి నేను దిగేసి పోతా ఉన్నా, పొలం దిగేసి పోతా ఉన్నాము. పోతా ఉంటే రెండు పొట్టెన్లు రే, రెండు పొట్టెన్లు ఆ చే ఆ చేనులో మేస్తూ ఉన్నాయి. మేస్తూ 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 మేము అట్లా పోతా ఉంటే ఆ పొట్టెన్లు ఎట్లా పొట్ల పోట్లాడుకుంటున్నారు అనుకున్నాం. ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి రా, ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి, ఓ ఏం పోట్లాడుకుంటున్నాయి రవి అబ్బా అనేసి అనుకున్నాను. మరి తర్వాత మిగిలింది ఏది ఆ మనిషి, ఒరే ఆ చీమిడోడు చూస్తే ఏందో బస్సులు అని చెప్పేసి ఇట్లానా ఇట్లానా వాడు చేసుకున్నా. మరి ఈ తర్వాత గచ్చోడు చూస్తే ఏదో పొట్టాను అంటాడు, పోట్లాడుకుంటానంటే ఇట్లా చేసా అనేసి ఇతడు కూడా ఒక ఉపాయాన్ని ఆలోచించా. ఆలోచించి ఏం చెప్పాడంటే, రే నువ్వు చెప్పింది కరెక్ట్, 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 నువ్వు చెప్పింది కరెక్ట్. ఇట్లా ఆ యొక్క ముగ్గురు విద్యార్థులు మరి వాళ్ళ వాళ్ళ యొక్క ఉపాయంతో వాళ్ళ యొక్క సమస్యను వాళ్ళు పరిష్కరించుకోవడం జరిగిందనమాట. మరి ఇక్కడ మేము ఆ యొక్క క్యారెక్టర్స్ అనేటివి ఆ విద్యార్థులు ఇక్కడ ఒక చిన్న సూచన, ఆ విద్యార్థులకి ఆ పేర్లు అనేటివి మామూలుగా అంటే మనం అక్కడ పెట్టకూడదు, అక్కడ ఉదయం పెట్టకూడదు. ఇది ఒక వినోదాత్మకమైనటువంటి కథ అన్నమాట. మరి ఈ విధంగా ఆ వినోదానికి సంబంధించినటువంటి వినోదానికి సంబంధించినటువంటి కథ మేము ఇక్కడ ప్రదర్శించడము జరిగిందన్నమాట.
Super sir.